నిన్న ముఖ్యమంత్రి revanth reddy Bhadradri కొత్తగూడెంలో శ్రీరామనవమి సందర్భంగా ఆయన ఒక సామాన్యుడి ఇంట్లో రేషన్ బియ్యానికి సంబంధించి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది, సన్న బియ్యంని పంపిణీ చేస్తుంది. దీనికి సంబంధించి ఒక గిరిజనుడి ఇంట్లో revanth reddy ఆయన భోజనం చేయడం జరిగింది. ఆ వార్త చూస్తున్నాం. కొత్తగూడెం జిల్లాలో పారుపాకలో రేషన్ బియ్యంతో భోజనం చేస్తున్న CM Revanth, deputy CM Bhatti, మంత్రి పొంగులేటి. సామాన్యుడిలా సీఎం, పేద గిరిజనుడి ఇంట్లో revanth reddy భోజనం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మంత్రులతో కలిసి రేషన్ బియ్యంతో చేసిన వంటకాలతో భోజనం అనంతరం కుటుంబానికి సీఎం అభినందన. రేషన్ బియ్యంతో చేసిన వంటకాలతో ముఖ్యమంత్రి తినడం జరిగింది. ఇక భోజనం అనంతరం కుటుంబానికి సీఎం అభినందన, బట్టలు పెట్టిన ముఖ్యమంత్రి. సో భోజనం తిన్న తర్వాత కుటుంబానికి సీఎం అభినందన తెలిపిండిగా. నిరుపేదలకు సన్నబియ్యంతో ఆహార భద్రత సీఎం రేవంత్. నిజంగా ఈ సన్నబియ్యం స్కీమ్ మంచి స్కీమే. దాదాపు మార్కెట్లో కిలో బియ్యం తీసుకోవాలంటే, సామాన్యుడు బియ్యం కొనాలంటే 50 నుంచి 60 రూపాయలు సన్న బియ్యం ఉన్నాయి. రేషన్ షాప్లో రేషన్ కార్డు ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా మనిషికి 6 కిలోలు ఇస్తుంది. ఇంట్లో నలుగురు ఉంటే 24 కిలోలు, ఇంట్లో 5 మంది ఉంటే 30 కిలోలు. ఇలా మంచి బియ్యం వేస్తుంది. ఆ సన్న బియ్యం స్టార్టింగ్లో సన్న బియ్యము సరిగా ఉడకట్లేదు, సరిగ్గా అవ్వట్లేదు, దొడ్డుగా అవుతున్నాయి, బంక బంకగా ఉన్నాయి, బియ్యం మెత్తగా ఉన్నాయని చెప్పి చాలామంది మాట్లాడినారు. కానీ ఆ రేషన్ షాప్ బియ్యంలో మామూలుగా ఇంట్లో రైస్లో వండుకునే, ఇంట్లో రైస్లో పోసుకునే అంత వాటర్ పోయకుండా కొంచెం మోతాదు తక్కువ వాటర్ పోస్తే ఆ బియ్యం కూడా చక్కగా అవుతున్నాయని చాలామంది చెప్తున్నారు. సో ప్రభుత్వం మంచి పథకం ఇది. గతంలో సన్న బియ్యానికి సంబంధించి చాలామంది ముఖ్యమంత్రులు ఇవ్వడం జరిగింది. కోట్ల విజయభాస్కర్ రెడ్డి కానీ, ఆ తర్వాత వచ్చినటువంటి ఎన్టీ రామారావు గారు కానీ 2 రూపాయలకి కిలో బియ్యం ఇవ్వడం జరిగింది. అంటే 2 రూపాయలు అనేది చాలా తక్కువ బడ్జెట్, చాలా తక్కువలో పేదవాడు బియ్యం తినొచ్చు అని. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంది చాలా రోజుల నుంచి. అది కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం రెండు సంయుక్తంగా ఫ్రీగా అయితే రేషన్ బియ్యం ఇస్తూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు సన్న బియ్యం కూడా ఫ్రీగా ఇస్తున్నారు. చాలామంది ఈ సన్న బియ్యం తీసుకొని అది ఎంత లాభమా ఎంత నష్టమా పక్క పెడితే నెలకి ఒక 1500 రూపాయలు అయితే ఒక మధ్యతరగతి కుటుంబానికి అయితే మిగులుతున్నాయి కదా. సో మొత్తానికి ఈ సన్న బియ్యం ఇవ్వడం అయితే మంచి స్కీము. ఈ స్కీమ్ని ఇలాగే కొనసాగించాలి. ఈరోజు ముఖ్యమంత్రి revanth reddy ఇక్కడ తింటుండు, ఆయన ఈ భోజనం చేస్తుండు. ఇక్కడ వేసే విజువల్స్ కూడా మనం చూడొచ్చు. చాలామంది ఏమంటున్నారంటే revanth reddy లేదు లేదు, ఇది revanth reddy క్యారేజ్, హైదరాబాద్ నుంచి వచ్చిన క్యారేజ్ ఇది, revanth reddy ఆ గిరిజనుడు ఇంట్లో వండిన రైస్ కాదు, ఆయన ఇంట్లో వండలేదు, ఇది revanth reddy తెప్పించుకున్న క్యారేజ్ అంటున్నారు. కానీ ఒకసారి విజువల్స్లో చూడండి, revanth రెడ్డికి రైస్ వడ్డించేటప్పుడు నార్మల్గా ఒక ముఖ్యమంత్రి తినే ఫుడ్ ఎట్లా ఉంటుంది చూస్తే అర్థమైపోతుంది. కానీ ఇక్కడ వడ్డించే రైస్ రేషన్ రైస్ లాగానే అనిపిస్తున్నాయి. ఎందుకంటే రేషన్ రైస్ సన్న బియ్యము మరీ అంత మార్కెట్లో దొరికే బాస్మతి లాగానో లేకపోతే మరీ అంత సన్నగా ఉండే కొద్ది గొప్ప తినొచ్చు, చూడ్డానికి అర్థమైపోతుంది మనకి రేషన్ బియ్యమా కాదా అనేది. సీఎంకి వడ్డిస్తున్నటువంటి ఫుడ్ మనకి కనబడుతుంది, గడ్డలు గడ్డలుగా వడ్డిస్తున్నారు.
నార్మల్గా సీఎం తినే ఫుడ్ మనకి ఎమ్మెల్యే తినే ఫుడ్ అయినా కూడా హైజీనిక్గా ఉంటుంది, వాళ్ళు వడ్డించేటప్పుడు కూడా మనకు అర్థమవుతుంది. కానీ ఇక్కడ వాళ్ళు వడ్డించేటప్పుడు విజువల్స్లో చూడొచ్చు, అది ఖచ్చితంగా సన్న బియ్యమే, రేషన్ షాప్ నుంచి ఇచ్చినటువంటి సన్న బియ్యం. సో ఇక్కడ revanth reddy తింటుండు, తినేటప్పుడు చాలామంది ఇది లేదు లేదు revanth reddy ఇంటి దగ్గర నుంచి వచ్చినటువంటి క్యారేజ్ అని చాలామంది మాట్లాడుతున్నారు. సో మొత్తానికి ఇక్కడ ఆయన తిన్న ఇంట్లో ఒక గిరిజనుడు ఇంట్లో revanth reddy తిన్నాడు. ఒక గిరిజనుడు ఏంది, ఒక దళితుడు ఏంది, కులాలు ఎందుకు అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. కానీ revanth reddy ఇలా ఒక ఇంట్లో, ఒక పేదవాని ఇంట్లో, ఒక గిరిజనుడు, పేద గిరిజనుడు ఇంట్లో తినడం వల్ల ఆయన ఒక మెసేజ్ ఇస్తున్నాడు. ఖచ్చితంగా ఇలా వేరే వాళ్ళ, అంటే ఇక్కడ ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉన్నారు. ఇలా అందరూ కూడా భోజనం చేయాలి, ఈ సాంప్రదాయాన్ని పాటించాలి, అందరూ సమానమైన ఒక సాంప్రదాయాన్ని ముఖ్యమంత్రి revanth reddy కొనసాగించారు, ప్రారంభించారు. కానీ ఇక్కడ ఈ నెల తిన్న ముఖ్యమంత్రి revanth reddy ఇలాంటి సన్నబియ్యాన్ని మళ్ళీ నెక్స్ట్ మంతో లేదా ఆ తర్వాత మంతో రెగ్యులర్గా అక్కడక్కడ భోజనం చేసి నిజంగా సన్నబియ్యం ఎట్లా ఉన్నాయి, సన్నబియ్యం నిజంగా ప్రభుత్వం నుంచి పౌర సరఫరాల శాఖ నుంచి సన్నబియ్యం కరెక్ట్గానే వస్తున్నాయా లేదా దొడ్డు బియ్యాన్ని ఇస్తున్నారా అనేది revanth reddy చెక్ చేయాలి. లేదా పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎప్పటికప్పుడు ప్రతి నెలకు ఒకసారి ఇలా ఏదో ఒక పేదవాని ఇంట్లో, అంటే రేషన్ లబ్ధిదారుల ఇంట్లో భోజనం చేస్తే ఖచ్చితంగా వాళ్ళకు కూడా తెలుస్తుంది. cm revanth reddy సామాన్యుడిలా ఒక పేద గిరిజనుడి ఇంటికి వెళ్ళి భోజనం చేశారు. తెలంగాణ ప్రభుత్వ రేషన్ షాపుల ద్వారా అందజేస్తున్న సన్నబియ్యంతో చేసిన వంటకాలను తిన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలోని తల్లగొమ్మూరుకు చెందిన నాయక్పోడు ఆదివాసీ తెగకు చెందిన బొర్రం శ్రీనివాసరావు ఇంటికి సీఎం రేవంత్ ఆదివారం మధ్యాహ్నం భోజనానికి వెళ్లారు. వారి ఇంట్లో రేషన్ షాప్ నుంచి తెచ్చిన సన్నబియ్యంతో తయారు చేసిన వంటకాలను రుచి చూశారు. ఆయనతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పినపాక భద్రాచలం ఎమ్మెల్యేలు పాయం వెంకటేశ్వర్లు, తెల్లం వెంకట్రావు, భద్రాచలం ఎమ్మెల్యేనా ఎంపీ బలరాం నాయక్ సైతం ఉన్నారు. శ్రీరామనవమి పండుగ సందర్భంగా తన ఇంటికి సీఎం భోజనానికి రావడంతో బోరం శ్రీనివాసరావు కుటుంబం సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. సీఎం వస్తున్నారని తెలిసి పాయసం, పులిహోర, సేంద్రియ ఎరువులతో పండించిన తోటకూర పప్పు, గోంగూర చట్నీ, బెల్లం పానకం, వడపప్పు, ఇతర ఆహార పదార్థాలను తయారు చేశారు. భోజనం అనంతరం సీఎం బోరం శ్రీనివాసరావు ఆయన కుటుంబ సభ్యులను అభినందించారు. ఇక నిరుపేద కుటుంబాలకు సన్నబియ్యంతో ఆహార భద్రత cm revanth reddy. దారిద్ర్య రేఖ దిగువన ఉన్న నిరుపేదలందరికీ పూర్తి స్థాయిలో ఆహార భద్రత కల్పించేందుకు రాష్ట్రం మొత్తం పూర్తి స్థాయిలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టినట్టు సీఎం రేవంత్ పేర్కొన్నారు. ఉగాది పండుగ నుంచి ఈ పథకాన్ని ప్రారంభించమన్నారు. సన్నబియ్యం పంపిణీపై ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని తెలిపారు. ఇందులో ప్రజలను సైతం భాగస్వాములను చేస్తున్నామని వెల్లడించారు. 80% పైచీలకు బడుగు బలహీన దళిత గిరిజన మైనారిటీ నిరుపేద ప్రజలకు లబ్ధి పొందుతున్నారని వివరించారు. తొలిసారి సరపాకకు విచ్చేసిన సీఎం రేవంత్ చూసేందుకు ప్రజలు, కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఇంకా చూస్తున్నాము ఇక్కడ భట్టి విక్రమార్క ఆయన సతీమణి, revanth reddy ముఖ్యమంత్రి revanth reddy ఆయన సతీమణి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన సతీమణి ఇక్కడ కళ్యాణంలో పాల్గొనడం జరిగింది. అయితే అనంతరం వాళ్ళు ఒక నిరుపేద ఇంటికి వెళ్ళి ఇలా భోజనం చేయడం అనేది మంచి సాంప్రదాయం. ఇలాగే వాళ్ళు ఏదో సన్నబియ్యం ఇష్టము, సన్నబియ్యం ఇవ్వగానే ఈరోజు వెళ్ళి పబ్లిసిటీ స్టంట్ లాగా ఒక ముఖ్యమంత్రి నిరుపేద ఇంటికి వెళ్ళి సన్నబియ్యం తిన్నాడు అనేది కాకుండా ఎగ్జాంపుల్గా ప్రతి నెల ఇలాగా ముఖ్యమంత్రులు లేకపోతే మంత్రులు భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి లేదా పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎప్పటికప్పుడు ఇలా ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్లకుండా ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళి అకస్మాత్తుగా తనిఖీ చేయడం రేషన్ షాప్లలో, లేదా ఇలా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేస్తే నిజంగా ఎలాంటి బియ్యం ఇస్తున్నారని తెలుస్తుంది. సో ఇలాంటి మంచి సన్న బియ్యం స్కీము ఇలాగే ఈ ప్రభుత్వం కొనసాగించాలని చెప్పేసి మనం శశి టీవీ తరపున అయితే కోరుకుంటున్నాం.